Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 13వ అంశం, దేవతలకు వాళ్ళ భార్యలైన దేవతా స్త్రీల ద్వారా ఎవరికీ సంతానం కలగలేదు, కారణం ఏమిటి? ఇది దేవతలంటే ఇంద్రుడు, వరుణుడు, వాయువు, అగ్ని, సూర్యుడు, యముడు, ఇంకా చాలామంది ఉన్నారు వీళ్ళంతా. అయితే సత్యలోకానికి చెందిన బ్రహ్మదేవుడు, వైకుంఠానికి చెందిన శ్రీ మహావిష్ణువు, అలాగే కైలాసానికి చెందిన పరమేశ్వరుడు, వీళ్ళు ఈ కోవలోకి రారు. ఇక మిగతా దేవతలు ఎవరికి వారి భార్యలైన స్త్రీమూర్తుల ద్వారా సంతానం కలగలేదు. కారణం ఏమిటి? అది ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి అంశం. అయితే మీలో కొంతమంది ఒక ప్రశ్న వేయచ్చు, అదేమిటండి అర్జునుడు ఉన్నాడు కదా, ఇంద్రుడు కొడుకే కదా అని. నిజమే, అర్జునుడే కాదు, వాలి కూడా ఇంద్రుడు కొడుకే. అలాగే వాలి సోదరుడు సుగ్రీవుడు ఉన్నాడు, మరి ఆయన సూర్యుడు కుమారుడే కదా. అంతవరకు ఎందుకు, భారతంలో కర్ణుడు ఉన్నాడు కదండి, ఆయన కూడా సూర్యుడు కుమారుడే. మరి తారుడు అని ఒక వానర వీరుడు ఉన్నాడు, ఆయన బృహస్పతి కుమారుడు, ఆయన కూడా దేవతల్లో వాడే. గంధమాదనుడు అని ఒక వానర వీరుడు ఉన్నాడు, ఆ కుబేరుడు కుమారుడు. నీలుడు అని మరొక వానర వీరుడు, ఆయన అగ్నిదేవుడు కుమారుడు. అలాగే రామాయణంలోనే నలుడు అని ఒక మహా వానర వీరుడు ఉన్నాడు, వారధి నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించినవాడు, ఆయన సాక్షాత్తు విశ్వకర్మ యొక్క కుమారుడు. అంతెందుకండి, హనుమంతుడు ఉన్నాడు కదా, వాయుదేవుడు కుమారుడు. మరి భారతంలో ధర్మరాజు యముడు కుమారుడే కదా. నేను చెప్తున్న అంశానికి ఇది విరుద్ధంగా కనిపిస్తుంది, వీళ్ళందరూ కూడా దేవతల కుమారులే కదా అని. కానీ ఇప్పుడు నేను చెప్పినటువంటి వాళ్ళందరూ దేవతలకు మానసపుత్రులుగానో అంశపుత్రులుగానో లేదా ఇతర జాతి స్త్రీల గర్భాన వారి ద్వారా జన్మించిన వారే తప్ప దేవతా స్త్రీల ద్వారా జన్మించిన వారు మాత్రం కాదు. అయితే ఇలా ఎందుకు జరిగింది అంటే దీనికి పార్వతి శాపమే అందుకు ప్రధానమైనటువంటి కారణం చెప్తాను. మరి పార్వతి దేవతలను ఎందుకు శపించింది, ఎప్పుడు శపించింది? ఈ సంఘటన కుమారస్వామి జననం తర్వాత జరిగింది. శివుడు ఒకానొక సమయంలో తీవ్రమైన తపస్సు చేస్తూ ఉండగా పార్వతీదేవి ఆయన్ని తన భర్తగా చేసుకుని ఆయన ద్వారా సంతానం కలగాలని సంకల్పించుకున్నది. అందుకని పార్వతీదేవి తపస్సు చేస్తున్న శివుడి దగ్గరికి వెళ్ళి ఆయనకు పరిచర్యలు సేవలు చేయడం ప్రారంభించింది.
తపోదీక్ష విరమించినటువంటి శివుడు పార్వతిని చూచి ఆవిడ చేస్తున్నటువంటి సపర్యలను పరికించి ఆవిడ యందు సంతృప్తి పడ్డాడు. అయితే అంతకుముందే ఒక సంఘటన జరిగింది. రాక్షస సంహారం కోసం శివుడి వీర్యం ద్వారా శక్తివంతమైన ఒక మహాపురుషుడికి జన్మను ఇవ్వాలని దేవతలు సంకల్పించారు. అందుకు అప్పట్లో పరమేశ్వరుడు కూడా దేవతలకు వరం ఇచ్చి ఉన్నాడు, అలాగే చేస్తాను అని. ఇప్పుడు పరమేశ్వరుడికి ఆ గత సంఘటన గుర్తొచ్చింది. ఈ పార్వతిని వివాహం చేసుకోవడం ద్వారా ఆమె యొక్క సంకల్పాన్ని నెరవేర్చినట్టు ఉంటుంది, దేవతలకు తాను గతంలో ఇచ్చినటువంటి అభయాన్ని నెరవేర్చినట్టు కూడా ఉంటుంది అని అనుకుని శివుడు పార్వతిని హృదయపూర్వకంగా తన దగ్గరకు తీసుకుని ఆమెతో సంగమించాడు. అయితే ఇప్పుడే ఈ సందర్భంలోనే తాను దేవతలకు ఇచ్చినటువంటి అభయాన్ని నెరవేర్చాలని శివుడు భావించి తన వీర్యాన్ని పార్వతి యందు నిక్షిప్తం చేయకుండా భూమి మీద శ్వేతపర్వతం మీద వదిలాడు. శివుడి యొక్క వీర్యం పడిన శ్వేతపర్వతం మీద కొంతకాలానికి దర్భలతో కూడిన పెద్ద వనం ఏర్పడింది. దర్భలను శరములు అంటారు. దర్భల యొక్క వనాన్ని శరవనము అంటారు. ఆ శరవనం నుంచే శివుడి యొక్క వీర్య ప్రభావం వల్ల కుమారస్వామి ఉద్భవించాడు. అందుచేతనే కుమారస్వామిని శరవణభవుడు అని అంటారు. అంతేకాదు, శివుడి యొక్క వీర్యాగ్ని ప్రభావం వల్ల సంభవించాడు కాబట్టి ఆయన్ని అగ్ని సంభవుడు అని కూడా అంటారు. సరే, అది అలా ఉంచండి. ఇక్కడ పార్వతీదేవి దగ్గరకు వద్దాం. తనకు శివుడి వీర్యం ద్వారా సంతానం కలగకుండా ఉండడానికి దేవతలు పన్నిన పన్నాగమే ప్రధాన కారణమని భావించిన పార్వతి దేవతలను శపించింది. మీకు మీ భార్యల ద్వారా సంతానం కలుగకుండుగాక అని. అంతేకాదు, భూదేవిని కూడా శపించింది. ఎందుచేతనంటే శివుడి వీర్యం భూదేవి స్పృశించింది కాబట్టి తనకు దక్కవలసినటువంటి ఆ వీర్యశక్తి భూదేవికి సంక్రమించింది కాబట్టి భూదేవిని కూడా పార్వతి శపించింది. నువ్వు అనేక మంది రాజులకు భార్యగా ఉంటావు అనే అపప్రథను పొందుతావు అని శపించింది. ఇక్కడ కొంతమందికి ఎవరికైనా ఒక అనుమానం రావచ్చు. అదేమిటి, ఇంద్రుడు దేవతా స్త్రీ అయిన శచీదేవి ద్వారా జయంతుడు అనేటువంటి ఒక కుమారుణ్ణి పొందాడు కదా అని. నిజమే, అదంతా పార్వతీదేవి దేవతలను శపించక ముందు జరిగినటువంటి విషయం. ఇలాంటి సన్నివేశాలు అక్కడక్కడ ఏదైనా జరిగి ఉంటే అదంతా పార్వతీదేవి దేవతలను శపించక ముందు జరిగినటువంటి సన్నివేశంగానే మనం భావించాలి. ధన్యవాదాలు.